Hollywood
Going down in a blaze of glory.
ఇప్పుడిప్పుడే మన ఇండియాలో సినీ ఇండస్ట్రీలు ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ను పెంచుకుంటున్నాయి. హాలీవుడ్ మాత్రం ఎప్పటి నుంచో ప్రపంచ మార్కెట్ని పెంచుకుంటూ వెళ్తుంది.
I'm just a stunt guy.
హాలీవుడ్లో తీసే సినిమాల బడ్జెట్ కూడా పెరుగుతుంది. చాలా సినిమాలు కూడా వెయ్యి కోట్లకు పైన బడ్జెట్ పెట్టి తీస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబట్టి అదే రేంజ్లో వసూళ్లు కూడా వస్తున్నాయి. తాజాగా విడుదలైన ఒక సినిమా మాత్రం విచిత్ర పరిస్థితి ఎదుర్కొంటుంది. అదేంటో తెలుసుకుందాం.
Do you want to make out?
Nope.
Because I don't either. It's not what I'm into right now.
Making out?
Yeah.
What are you into?
Talking.
Yeah.
<laughs>
American action comedy చిత్రం the fall guy ప్రపంచవ్యాప్తంగా భారీ కలెక్షన్లు సాధిస్తోంది. డేవిడ్ లీచ్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని ర్యాన్ గోస్లింగ్, గైమన్ కేసాడి నిర్మించారు. Emily Blunt, Aaron Taylor, Hannah Teresa, Stephanie Hsu, Winston Duke తదితరులు నటించారు. మే పన్నెండో తేదీన రిలీజ్ అయిన ఈ చిత్రానికి సంబంధించిన బడ్జెట్, ఇప్పటి వరకు వసూలు చేసిన collection వివరాలు చూద్దాం. The fall guy చిత్రం కథ విషయానికి వస్తే, కోల్ట్ సీవర్స్ అనే వ్యక్తి హాలీవుడ్లో stunt master, super star Tomb రైడర్కు body డబుల్గా వర్క్ చేస్తుంటాడు. ఒక యాక్షన్ స్టంట్ చేస్తుండగా తీవ్రంగా గాయపడి తన కెరీర్కు ప్రియురాలికి దూరం అవుతాడు. ఆ యాక్సిడెంట్ తరువాత ఏం జరిగిందనేది సినిమా. యాక్షన్ ప్రధానంగా సాగే ఎమోషనల్ స్టోరీని ఖర్చుకు వెనుకాడకుండా తెరకెక్కించారు. ర్యాన్ గోస్లింగ్ స్వయంగా నిర్మాతగానే కాకుండా హీరోగా కూడా కీలక పాత్రను పోషించాడు. ఈ సినిమాను సుమారుగా నూట యాభై మిలియన్ల డాలర్లు అంటే భారతీయ కరెన్సీలో ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్ల రూపాయలతో రూపొందించారు. ఇండియాలో the fall guy అనే సినిమాకు అంతగా కలెక్షన్లు రాబట్టలేకపోయింది. ఈ సినిమాకు మంచి రివ్యూలు వచ్చినా ప్రేక్షకులు పెద్దగా స్పందించకపోవడం ట్రేడ్ వర్గాల్లో ఆశ్చర్యానికి గురిచేసింది. ఇండియాలో ఈ చిత్రం నికరంగా ఐదు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు, ఆరు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్ వసూలు నమోదు చేసింది. ఇదిలా ఉండగా ఓవర్సీస్లో అంటే U K, Australia, New Zealand, Gulf, European Union దేశాల్లో ఓ రకమైన collection సాధించింది. ఓవర్సీస్లో ఈ సినిమా మూడు వందల పది కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇక నార్త్ అమెరికాలో అంటే యూఎస్, కెనడాలో కలిపి ఈ చిత్రం రెండు వందల నలభై కోట్లు వసూలు చేసింది. ఈ చిత్రం గత పద్నాలుగు రోజుల్లో ఐదు వందల అరవై కోట్ల రూపాయలు రాబట్టింది.